వినాయకుడికి. ఓకే, సారీ, బియ్యం ఉడకపెట్టక లేకుండా మామూలుగా ఇది రైస్ అయిపోతుంది. దీంట్లో దింపేసాక బెల్లం వేసుకో.
పాయసం ఎలా వండుతారో చెప్పు.
పాలు వచ్చి పెట్ట ఫస్ట్ మరుగుతుంటే బియ్యం వేసి ఉడకబెడతారు.
ఉమ్,
కానీ నేను రైస్ వేసాను, రైస్ ఉడకబెట్టేసాను కదా, అందుకు రైస్ వేసాను.
ఉమ్,
అది కొంచెం దగ్గర ఉడికాక పాలు కొంచెం మరిగి దగ్గర అవుతాయి కదా, అప్పుడు దింపేసి బెల్లం వేసుకో, అంతే.
ఉమ్. ఓకే. చూడండి, సింపుల్ ప్రాసెస్.
కష్టపడి ఈ దొరకంటే పూర్వపు వాళ్ళు మామూలుగా బియ్యం వేసి ఉడకబెట్టి అంతా ఉండి అప్పేసేవారు. ఇప్పుడు అలా కాదు, రైస్ చేసి అంతే, ఈ బెల్లం సరిపోతుంది.
ఓకే, టేస్ట్ బాగుంటుందా ఇలా వండుకుంటే?
ఎందుకు బాగోదు, టేస్ట్కి ఏమి తేడా ఉండదమ్మా, ఏం తేడా ఉండదు.
ఉమ్,
చెప్పలేదు, రెండు కలిపెట్టి పెట్టి ఏది ఎలా ఉన్నదన్నా రెండు బాగున్నాయంటారు, అంతేగాని అలా ఏమి ఉండదు.
ఉమ్.
గుడ్డిది వచ్చేసిందేమో, ఎవరు మాట్లాడు,
ఆగు మాట్లాడదాం. ఏహే.
ఎవరో మరి చూడు వచ్చారేమో.
హలో హలో, వాడెవడో కట్ చేసిండు నా గొంతుని.
అయితే పర్వాలేదు,
బెల్లం ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి, లేకపోతే కరగదు కదా kanakam.
కరగదు అంతే. బాగానే చెప్పారు. నీళ్ళంటే కూడా ఎవరన్నా ఉన్నా గమని అర్థం చేసుకుంటారు.
నిన్నే అడుగుదాం అనుకున్నా, ఇంకెందుకు ఏడుపు ముఖం పెడతావని నేనే చెప్పిన.
నేను ఎప్పుడైనా ఏడుపు ముఖం చూసాను నన్ను?
ఉమ్. ఇదిగో.
ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను.
ఉమ్. ఇదిగోండి, వినాయకుడి కోసం ఉండ్రాళ్ళు పెట్టింది. అండ్ పులిహోర, యాపిల్ పండ్లు 200 పెట్టిందండి. చిన్న వినాయకుడు.
ఇది దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయ్యాక స్టవ్ మీద ఉండగా వేస్తే ఇరిగిపోతుందండి. ఇది మనం దింపాక వేసుకోవాలి బెల్లం, అప్పుడు ఇరగదు.
తీయటానికి ఏం తిన్నది? పెసరట్టు వేసుకొచ్చి నానబెట్టాను. కొంచెం
ఇంకెందుకు ఇన్ని ఐటమ్స్గా పెసరు దానికి? పులిహోర ఉంది, పాయసం ఉంది.
తినాలి అనిపించింది. ఎవరు పెడతావు? నువ్వు పెట్టవు, బిడ్డ పెట్టదు, ఎవరో పెట్టరు. ఇవి ఈ చిన్న గిన్నె అందుకు, ఆ గిన్నె జాగ్రత్త, ఫ్యాన్ గిన్నె ఇదిగో, ఇది ఇదిగో పెద్ద గిన్నె.
ఇదా?
అది ఒక ఫ్యాన్ చూసుకో ఎప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు వచ్చావమ్మా?
ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా. వినాయక చవితి శుభాకాంక్షలు. మా దేవుని చూడు.
ఓ, వినాయకుడిని పెట్టారా? వినాయకుడు శుభాకాంక్షలు అత్తయ్య గారు.
అవి రెండు ఫ్రీగా ఇచ్చారు మేము వీడియో తీసినందుకు.
వదిలేదండి.
ఈ దేవుణ్ణేమో వినాయకుడు పూజ చేస్తున్నాం. నాకు ఆవిడ అసలు గుర్తే లేకుండా ఉన్నది. ఇదేంటి ఎక్కడో చూసాను అనుకుంటున్నాను. వేసుకుంది కదా ఆ పిల్ల దృష్టిలో ఉన్నాను నేను, ఇదేంటి అనుకున్నాను నేను. అయ్యో, ఇవి దీంట్లో వేసేయన తర్వాత
కనకానికి ఒక కూతురు వస్తుందండి. ఆ కూరమ్మ ధ్యాసలోనే ఉంది.
అయిపోయిందండి. కాళ్ళు చేతులు ఒకసారి పొద్దుటే 4, 5ంటికి స్నానం చేసేసాను. 4:30కి లేసానండి. స్నానం చేసాను, సామాన్లు తోముకుని. అందుకని ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళి వచ్చాం కదా, అందుకని కాళ్ళు చేతులు కడిగేసుకుని అగరత్తి పుల్లలు చేసుకుంటే పని అయిపోయినట్టే. ఓకే, అంతే. ఎప్పుడు కూడా పాయసంలో బెల్లం వేసామంటే ఇరిగిపోతుందండి. స్టవ్ మీద కిందకి దింపాక 2 నిమిషాల నుంచి అప్పుడే బెల్లం కలపాలండి, అంతే. లేదు తెలియని వాళ్ళు, నాకు కూడా 2-3 సార్లు నాకు పొరపాట్లు అయినాయండి. తర్వాత మా అమ్మగారిని అడిగాను నేను, అదేంటి అలా ఇరిగిపోతుందంటే, ఎదవకైనా కింద దింపి వేసుకోవాలి, స్టవ్ మీద వేయకూడదు బెల్లం అన్నారు. అప్పటి నుంచి నాకు తెలిసింది. చూసారా, ఒకే అన్నాన్ని పాయసం చేసా, పులిహోర చేసా, రైస్ ఉంచాను. ఒకటే గిన్నె ఒకటే గ్లాస్. అలాగే ఏది పాడు చేయనండి. ఒక ఆవిడ అన్నారు, ఏమండి డబ్బులు ఇస్తున్నారు మీ ఇష్టం ఉడికే ఖర్చు పెట్టేయద్దండి అన్నారు. చాలా తప్పండి అది. నేను చాలా పొదుపుగా, కానీ పక్క వాళ్ళకి ఇద్దరికి ఒకరికి పెట్టేలా పెడతానండి. ప్రసాదం అంటే ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటేనే మనకు తృప్తిగా ఉంటుందండి. మా అమ్మగారు లైన్ లైన్ అందరికీ పెట్టేసేవారండి. అలాగా నాకు ఊరికి ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటానండి, అది చాలా సంతోషం.
ఆంటీ గారు ఒకసారి ఫోన్ ఇస్తారా? నా ఫోన్ మా ఆయన.
2 నిమిషాలకి వీడియో తీస్తున్నాను.
సరే.
ఏమా పొద్దుటే వెళ్ళినట్టున్నాడు బయటికి. అదండి అయిపోయింది. ఓకే, చూసారా, అన్నం ఉడికిన అన్నం వేస్తేనే ఒక 10 నిమిషాలు పడ్డంది. ఏంటి టప్మంది
అదే చూస్తున్నా.
ఎలకుందంట పైన ఫోన్ ఎవరో చూడు.
ఇంకా మాట్లాడు.
బుజ్జమ్మా. హలో చెప్పమ్మా.
చరణ్ బాబు ఇంటికాడున్నాను.
కొంచెం ముందుకు రా, ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ గుడి ఉంటుంది, కొంచెం 2 అడుగులు వేస్తే ఏసుప్రభు గుడి ఉంటుంది ఆపోజిట్లో. రా, నేను బయటకు వస్తున్నాను, రా కొంచెం ముందుకు రా, నేను కనబడతాను. ఇలా కొంచెం ముందుకు రా, గుడి ముందుకు రా.
ఇలా వదిలేసిపోయింది kanakam. ఏం చేద్దాం చెప్పండి?
ఇంకా వైట్ పైన
ఇది కాలిపోయి మాడిపోయి ఇట్లా అయిపోద్ది ఇంకా.
పైన
kanakam బెల్లం వేసానా?
హలో, ఇలా ముందుకు వచ్చి, ఇలా ముందుకు వచ్చి, ముందుకు వచ్చి. ఓకే, నేను చూసాను, ఇలా ముందుకు వచ్చి, ఇలా పైకి ఎక్కు, ఇలా పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు. మెట్లెక్కి ఫస్ట్.
kanakam బెల్లం వేసానా?
వేయలేదు, వేయలేదు.
వేసానా అంటున్నా నేను.
అయ్యయ్యో, స్టవ్ మీద వేయకు.
వద్దా?
నువ్వు స్నానం చేయలేదు, ఏం ముట్టుకోవద్దు.
ఓకే.
సాంగ్స్ పెట్టు.
నేను అది తిప్పినా కాలిపోద్దని.
పోన్లే, తెలియని చేసి కాలు కడిగేసి బ్యాగ్ లేచి కాలు కడిగేసి.
అదేం కాదంటావుగా?
అయ్యయ్యయ్య అయ్యా, నువ్వు ఇటు వచ్చి ఆ పాప వెళ్తుంది. అయిందమ్మా, వెళ్ళిపో లోపలికి వెళ్ళి. టవల్ ఉంటుంది, టవల్ పెట్టి తుడిచేసుకో. చిన్న రూమ్ వల్లనే టవల్ ఇక్కడ ఎక్కడ ఉంటుందమ్మా. అలా టవల్ పెట్టి తుడిచేసుకో, తుడిచేసుకో. ఇప్పుడు డైరెక్ట్
ఓకే.
మూవీలు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు అలాంటివి తెస్తుంది.
ఇటీ నీ ఫోన్ ఇటీ.
అది
ఎంత మా ఈ రూము? ఎంత?
5.
5,000?
మరి అసలు దొరికింది సంతోషం. ఇన్నేళ్ళ నుంచి నాకు అసలు ఇక్కడ దొరికిందా?
అవును, ఈ రోడ్డు మీద బాగానే ఉంది.
ఇలా కూర్చో, నువ్వు అలా వెళ్ళిపో, నువ్వు వెనక్కి వెళ్ళిపో, నువ్వు ఇలా వచ్చావు.
కూర్చొని.
కూర్చొని కూర్చో, వెళ్ళి కూర్చొని.
జావ ఏమన్నా తాగుతావా నువ్వు ఇప్పుడు?
ఏమొద్దు.
ఎచ్చబెడతాను అది స్టవ్ ఆరిపోతుంది.
వద్దు వద్దు, ఆపేసి.
వద్దా?
పాపం గ్యాస్ తెచ్చారా?
ఇప్పుడు ఇదిగో వెళ్ళి అందుకే కేకిస్తాను వాడు రమ్మని.
ఈ చిన్న గ్యాస్ తొందర తొందరగా అయిపోద్ది వండుకొని.
కొనుక్కుంటాను. వీడు 5,000 ఇస్తాడంట వీడియో తీసుకున్నందుకు, అందుకని అప్పుడు కొనుక్కుంటాను.
ఆ. పొయ్యి ఒకటి కొనుక్కో, సిలిండర్ కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను.
ఇస్తావా? ఓకే.
సరేనా? 2000 పెట్టి ఏర్పాటు.
ఎంత నిమిషాల మీద కొనేసుకుంటాను పొయ్యా, నువ్వు ఇస్తానంటే.
పొయ్యి పొయ్యి ఏముంది, 1000 రూపాయలు పెడితే వచ్చిద్ది.
అదే అంటున్నానమ్మా, ఇబ్బంది రెండు అయిపోతుంది బండ్లు.
అవును, తొందరగా అయిపోయి డబ్బులు అయిపోతాయి.
అవును, ఏకంగా 350 అంటమ్మా. వీడు తీసుకెళ్తే ఇప్పుడు రమత్ నగర్ తీసుకెళ్తే 300, ఇక్కడేమో 350.
ఉమ్.
అన్నీ అయిపోయినాయి. మా కాళ్ళు చేతులు కడిగేసుకుని దీపారాధన చేసుకుంటాయి.
బాగా పెట్టావు వినాయకుడిని.
5 గంటలు చేసి అవి రెండు ఫ్రీ వినాయకులు నాకు రూమ్లో ఉంచేసుకునేలాగా. కింద చిన్నది కొన్నాను చూడు, అదేమో పూజ చేసుకునేలాగా.
ఆహా.
మామూలుగా తినడానికంటే సేమే జోరుగా ఉంటుంది. ఇది దేవుడి దగ్గర కదా అందుకు
హ్మ్.
ఆ,
హ్మ్.
అనలేదేంటా అనుకున్నాను.
హ్మ్.
వీడు సాహిత్యాన్ని 4 నెలల నుంచి నాకు కూడా వీడియోలు చేస్తున్నాడు, నేను వాడికి ఇస్తాను అని.
అవునా?
మనకు ఒక బిడ్డ, తమ్ముడు, గొడవలేదు.
ఆ,
ప్రతిరోజు నన్ను బయట తీసుకెళ్తాడు. జనాలు అందరూ 2 నెలలు ఎలా అని పెట్టేశారు బిట్టింగు.
ఆ,
తర్వాత అర్థం చేసుకున్నారు. రాఖీ పడినట్టు కూడా రాఖీ కట్టా, కొంచెం కూల్ అయ్యారు.
ఆ. అదేలే, నువ్వేంటో నీకు తెలుసు, ఒకరితో పనే ఉంది.
అది మరి అది అది అయితేను అయితేను నీకు నాకు తెలుసు నువ్వేంటో నేనేంటో అని.
అవును.
కానీ వాళ్ళు ఎంతమంది అన్నా నేనేం పట్టించుకోను.
ఎవరు తప్పుగా అన్నా అసలు నేను యాక్సెప్ట్ చేయను నీ విషయంలో.
అవును అవును. కూర్చో నేను ఇంక చాలే, నువ్వు పూజించు
దింపింకా దింపి దేవుడికి పెట్టు. <chuckles> అది కూడా నీకు చెప్పాలి నేను.
మరే. అలా అలా వీడియోలు అనమాట అన్నీ కామెడీ అయిపోయింది.
వాన ఏం వాన అసలు ఆగట్లేదు. బయలుదేరినాక ఎక్కువైపోయింది.
కానీ వినాయక చవితి నాడు వస్తుందమ్మా ముసుర్లు, లక్ష్మీ పూజ అప్పుడు కూడా ముసుర్లు.
ఆ,
అయిపోయిందండి. పాయసం అయిపోయింది, పులిహోర అయిపోయింది, అన్నం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంక దేవుడి దగ్గర అగరత్తులు ఉంచేసుకుంటే అయిపోతుంది.
ఇంక చాలులే పోయి దాన్ని రుబ్బుతున్నావు పిండి రుబ్బినట్టు.
బాగా పెట్టాను.
నీకేం తెలుసు ఆడవాళ్ళు ఉంటారు.
ఒంటర్లు ఒంటర్లు.
నీకేం తెలుసు చెప్పు, కూర్చో.
నాకు తెలియదు, నీకు తెలుసు.
ఫోన్ తడిసిపోద్ది అని భయం వేసింది.
దానికి ఒకటి కొనుక్కోవలసిన తడవకుండా.
దానికన్నీ ఉన్నా కూడా తడుతుంది కదా ఎట్టైనా బయట.
పడుతుందా?
వాన పెద్దగా వచ్చింది. నువ్వేదో తెమ్మన్నావు, ఇగో ఆగలేదు కిరాణా కొట్టుకాడ బండి మీద.
పోన్లే పోన్లే పోన్లే, ఇక్కడే పక్కనే కిరాణా కొట్టు.
తెప్పిస్తానులే సరేనా?
పూజ అయిపోతే కొంచెం నోట్లో వేసుకుంటే మనం ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు.
లేకపోతే ఎనర్జీ ఉండదు.
కొన్ని అందరూ కొంచెం నీరసం కదమ్మా నీకే, నువ్వు ఇంచక్క ఉన్నావు.
ఏదన్నా పొట్టలో ఏదన్నా ఎత్తేనే మాటలు వస్తాయి బయటికి, లేకపోతే రాదు.
లైట్ కూడా కొన్నాను, గొడవ లేదమ్మా. ఫినిష్ అయిపోయింది.
పెట్టు ఇంకా దేవుడి దగ్గర పెట్టు.
ఓకే పెట్టేసాను. ఉండి దీపారం చేసుకోవాలి. దేవుడి దగ్గర పెట్టండి అంటే కాళ్ళు చేతి కొడుకు రాని అయిపోయింది.
ఓకే పో ఇంక పో, ఇంక ఏడుపు చాలులే కానీ పండగ రోజు కూడా పో పో ఇంక పో, ఏడవద్దులే, పో పో పో, ఏడవకు, పో పో పో.
నీకు చాలు ఇంక వీడియోలు ఆపే. మరే నేనేం ఏడవను, ఏడ్చిందంటే నువ్వు ఇలా తీసుకో.